రామరాజు సార్ మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా కేసీఆర్ సార్ రావాలి ఈసారి అంతకంటే ముందు ఇప్పుడు జూల్స్ లో చిన్నత అత్యధిక తో గెలిపియ్యాలి ఖచ్చితంగా అవి తొలిమెట్టు తొలగ బంగారం ఉన్నారు అవి లేవు రెండు వేల ఐదు వందల ఐదు వందలకు సిలిండరు అది లేదు ఏది లేదు మాటలు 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 చెప్తున్నాడు అంతే మాటలు కోటలు అవుతున్నాయి పని మాత్రం అక్కడే ఉంది అదే ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అందరూ ఇస్తారు ఒక్కటి కూడా రాలేదు మీ ఇంట్లోకి ఏమున్నా సార్ ఏం రాలేదు నాకు ఇప్పటి వరకు అయితే ఏం రాలేదు మీ ఇంట్లో కానీ మీ ఇంట్లో ఏం రాలేదు రాష్ట్రానికి ఏం ఏం నష్టం జరుగుతుంది మాకేం జరుగుతుంది ప్రతి మనిషికి నష్టమే జరుగుతుంది సార్ ఈ రెండేళ్ళు నష్టపోని వ్యక్తే లేడు లాభపడ్డది వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే లాభపడ్డారు వాళ్ళు ఎక్కడెక్కడ ఎక్కడ లాభం వస్తుంది దాన్ని చూసుకుంటున్నారు తప్ప జనాల గురించి ఢిల్లీకి ఆయన సారు మన రేవంత్ సార్ నెలకోసారి పోతున్నాడు మూడలు ఆడుకొని పోతున్నాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు మరి రాంగ్ అనే ఆటోలకి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పింది కదా ఇస్తా పది రూపాయలు కూడా లేదు ఇంతవరకు రెండు ఏళ్ళు ఎట్లా అడుస్తుంది కరోబార ఎట్లా అడుస్తున్నది కరోబార ఏమో దారుణంగా కూడా ఖర్చులేకపోతున్నాం పిల్లలకి బస్ పెట్టడం వల్ల అందరికంటే ఎక్కువ ఆటో వాళ్ళకి మాత్రమే ఆయన ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము లో స్వచ్ఛందంగా వస్తాం మేము స్వచ్ఛందంగా లేదా గెలుపుకి కృషి చేస్తాం మేము మీరు ఎట్లా చేస్తారు అని మోషన్ చేసం కొన్నేకినన కూడా చెప్పండి కచ్చితంగా చేస్తాం కచ్చితంగా అది నవర్ాలే పదండి సరే హ అని చర్చ పెట్టు సార్ ఏమనుకుంటున్నారు ఆటో యూనియన్ అంటే ఏమనుకుంటున్నారు ఆటో అంటే అంతా కూడా ఇప్పుడు ఖచ్చితంగా మన జుజితమేడాని కచ్చితంగా గెలుపించుకోవడం సార్ మేము ఆ తోలైతే రేవంత్ రెడ్డి అంటేని జాడిస్తంటారేగా కనసిద్దాం ఉన్నారు కచ్చితంగా ఎడ దొరుకుతారా చూస్తాడు ఎడ దొర్తరా ఓన్లీ ఓటకగానే దొరుకుతాడు ఓట్ల గాని బుద్ధి చెప్పాలి రేవంత్ రెడ్డి అంటేని ఆటో నాలకి అందరికీ చెప్పాలి నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేస్తున్నారు సార్ ఈ కాంగ్రెస్ ఏ హాయంలో లేదు వాళ్ళకి నూట అరవై ఒక మంది ఉసిరు పోసుకున్నాడు రేవంత్ రెడ్డి ఇంకా చాలా మంది ఆర్థికంగా చెప్పుకోలేక బాధపడుతున్నారు చాలా మంది ఉన్నారు కిస్సులు కట్టుకోలేక ఆటో కిస్సులు కట్టుకోలేక రూమ్ రెంట్లు కట్టుకోలేక పిల్లలు చదువుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు మళ్ళీ మళ్ళీ రామరాజు సార్ ఖచ్చితంగా కేసీఆర్ సార్ రావాలి ఈసారి అంత అంతకంటే ముందు ఇప్పుడు జూబ్లీస్ లో చిమ్మ అత్యధిక మెజార్టీతో గెలిపియాలి ఖచ్చితంగా అవి తొలిమెట్టు తొలగ బంగారం ఉన్నారు అవి లేవు రెండు వేల ఐదు వందల ఐదు వందలకు సిలిండరు అది లేదు ఏది లేదు మాటలు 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 చెప్తున్నాడు అంతే మాటలు కోటలు అవుతున్నాయి పని మాత్రం అక్కడే ఉంది అదే ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అందరూ ఇస్తారు ఒక్కొక్క ఒక్కటి కూడా అలాగే మీ ఇంట్లో ఏమున్న సార్ ఏం రా ఏం రాలేదు నాకు ఇప్పటి వరకు అయితే ఏం రాలేదు మీ ఇంట్లో మీ ఇంట్లో ఏం రాలేదు లేదు కూడా నష్టానికి ఏం చేయాలి ఏం నష్టం జరుగుతుంది మాకేం జరుగుతుంది ప్రతి మనిషికి నష్టమే జరుగుతుంది సార్ ఈ ఏళ్లు నష్టపోని వ్యక్తి లేడు లాభ పడ్డది వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే లాభ పడ్డారు వాళ్ళు ఎక్కడెక్కడ ఎక్కడ లాభం వస్తున్న దాని చూసుకుంటున్నారు తప్ప జనాల గురించి వాటి చూడల్లికి మూడు రోజులు సార్ ప్రజలు ఉంటాయి కానీ ఈడ

స్వచ్ఛందంగా వస్తాం మేము స్వచ్ఛందంగా మేడం గెలుపుకి కృషి చేస్తాం మేము మా వంతుగా మీరు ఎట్లా చేస్తారు అని మోసం చేసేందుకు బల్లి ఎక్కినోళ్ళకి కూడా చెప్పండి ఖచ్చితంగా చేస్తాం చేస్తే చర్చ పెట్టు సార్ ఏమని కుంట్రే అంత ఆటో యూనియన్ నేను ఏమనుకుంటున్నారు ఆటో ఇది అంత అంతా కూడా ఇప్పుడు ఖచ్చితంగా మన సుజీత మేడాని ఖచ్చితంగా గెలిపించుకోవడం సార్ మేము ఆటో రేవంత్ రెడ్డి అంటూ జాడిచ్చి దాంతారు ఇక కచ్చితంగా వాడు ఎడ దొరకరా చూస్తారు ఎడ దొరుకుతారో ఓన్లీ ఓట్ల గానే దొరుకుతాడు ఓట్ల ఓట్ల గానే బుద్ధి చెప్పాలి రేవంత్ రెడ్డి అంటే ఆటో అంతా చెప్పాలి అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేస్తున్నారు సార్ ఈ కాంగ్రెస్ అరవై ఏ ఒక్క రూపాయి లేదు వాళ్ళకి నూట అరవై ఒక మంది ఉసురు పోసుకున్నాడు రేవంత్ రెడ్డి ఇంకా చాలా మంది ఆర్థికంగా చెప్పుకోలేక బాధపడుతున్నారు చాలా మంది ఉన్నారు కిస్ కట్టుకోలేక ఆటో తీసు కట్టుకోలేక రూమ్ లైన్ కట్టుకోలేక పిల్లలు చదువుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు జెసిఆర్ సార్ మళ్ళీ వస్తేనే మళ్ళీ రామరాజ్ ఉంటుంది సార్ ఖచ్చితంగా కెసిఆర్ సార్ రావాలి ఈసారి అందులో అంతకంటే ముందు ఇప్పుడు జూ లిన్స్ లో సున్ని తమ అత్యధిక మెథడితో గెలిపియాలి ఖచ్చితంగా ఐదు లిమిట్ బంగారం ఉన్నారు అవి లేవు రెండు వేల ఐదు వందల ఐదు వందల సిలిండర్ అది లేదు ఏది లేదు మాటలు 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 చెప్తున్నాడు అంతే మాటలు పోటలు అవుతున్నాయి పని మాత్రం అక్కడే ఉంది అదే ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అందరూ ఇస్తారు ఒక్కటి కూడా రాలేదు అరే మీ ఇంట్లోకి ఏమున్నా సార్ ఏం రా ఏం రాలేదు నాకు ఇప్పటి వరకు అయితే ఏం రాలేదు మీ ఇంట్లో కానీ మీ ఇంట్లో ఏం రాలేదు రాష్ట్రానికి ఏం జరిగిన ఏం నష్టం జరుగుతుంది మాకేం జరుగుతుంది ప్రతి మనిషికి నష్టమే జరుగుతుంది సార్ ఈ రెండేళ్ళు నష్టపోని వ్యక్తే లేడు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే లాభపడ్డారు వాళ్ళు ఎక్కడెక్కడ ఎక్కడ లాభం వస్తుంది అనేది చూసుకుంటున్నారు తప్ప జనాల గురించి ఆయన సారు మన రేవంత్ సారు నెలకోసారి పోతున్నాడు మూడలు ఆడుకొని పోతున్నాడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు మరి రాంగ్ అనే ఆటోలకి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పిండే కదా ఇస్తా పది రూపాయలు కూడా ఇవ్వలేదు ఇంతవరకు రెండేళ్ళు అయితే ఎట్లా అడుస్తుంది కరోబార ఎట్లా అడుస్తున్నది కరోబార ఏమో దారుణంగా ఖర్చు లేకపోతున్నాం పిల్లలకి బస్ పెట్టడం వల్ల అందరికంటే ఎక్కువ ఆటో వాళ్ళకి మాత్రమే ఆయన ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము లో స్వచ్ఛందంగా వస్తాం మేము స్వచ్ఛందంగా లేదా గెలుపుకి కృషి చేస్తాం మేము మీరు ఎట్లా చేస్తారు కానీ మీరు మోసం చేసేందుకు బల్లి ఎక్కిన వాళ్ళు చెప్పండి చర్చ పెట్టు ఏమనుకుంటారు అంత ఆటో యూనియన్ అంతా ఏమనుకుంటున్నారు ఆటో ఇది అంత అంతా కూడా ఇప్పుడు కచ్చితంగా మన సుజిత మేడాన్ని ఖచ్చితంగా గెలిపించుకోండి సార్ మేము ఆటో అయితే రేవంత్ రెడ్డి అంటోని అంటూ జాడించిన అంతా ఇక ఖచ్చితంగా ఎడ దొరుకుతారా చూస్తారు ఎడ దొరుకుతారు ఓన్లీ ఓట్లకానే దొరుకుతాడు ఓట్లకానే బుద్ధి చెప్పాలి రేవంత్ రెడ్డి అంటూ ఆటో అనాలకు అందరు చెప్పాలి నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేస్తున్నారు సార్ ఈ కాంగ్రెస్ హాయంలో ఏ ఒక రూపాయి లేదు వాళ్ళకి నూట అరవై ఒక మంది ఉసురు పోసుకున్నాడు రేవంత్ రెడ్డి ఇంకా చాలా మంది ఆర్థికంగా చెప్పుకోలేక బాధపడుతున్నారు చాలా మంది ఉన్నారు కిస్ కట్టుకోలేక ఆటో కిస్ కట్టుకోలేక రూమ్ రెంట్లు కట్టుకోలేక పిల్లలు చదువుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం సాయంత్రం మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి టీవీ ఛానల్ నమస్తే నేను మీ సోనియా ప్లీజ్ సబ్స్క్రైబ్ న్యూస్ టీవీ हाय एंडी अंदर की नमस्ते मैं मानकोटा प्रसाद प्लीज डू सब्सक्राइब 24/7 न्यूज़ टीवी पॉलिटिकल एंटरटेनमेंट एंड इंफोटेनमेंट अपडेट्स के लाइक शेयर सब्सक्राइब 24/7 न्यूज़ टीवी